వాళ్ళని హర్షించి వాళ్ళకి ఒత్తాసు పలికి బ్రహ్మాండంగా డైలాగ్ అని చెప్పి మీరు మీరు చెప్పబట్టే అది వచ్చి పాపులర్ అయింది ఆ డైలాగ్. ఆ రోజు దాని తప్పు ఇలాంటివి అని చెప్పి మీ పత్రిక రాసి ఉంటే లేదు కదా. కానీ అదైనా వాస్తవం రాస్తే బాగుంది కదా. మీరు నిన్న వాస్తవాలు రాసినప్పుడు
గ్రోత్ సెంటర్లో ఒక ముప్పై ఎకరాల వరకు మీకు ప్రభుత్వం, గత ప్రభుత్వం మీకు అది ఇంతవరకు దాని పరిశ్రమలు అవి పెట్టలేదు. ఏం చేస్తారు ఏంటి?
ఇప్పుడు మీరు మీరైతే మీరు దీన్ని బట్టి చూస్తుంటే ఇంకెక్కడో ఉన్నారు, మీరు ఇంకెక్కడో ఉన్నారు.
మీరు నాకు తెలిసిన విషయం మధ్యలో అడ్డు తగులుతాను. నాకు తెలిసిన విషయం అది వెనక్కి ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి.
అదే అదే మీకు తెలిసిన విషయం, మీకు తెలిసిన విషయం చెప్తున్నాను. దానికి ఎక్కడో ఉన్నారు. లాస్ట్ టైం వైజాగ్లో ప్రెస్ కాన్ఫరెన్స్లోనే నా ఫోటో, అందమైన ఫోటో వేసి అది చెప్పినప్పుడు నేను ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పాను.